సల్లగా సుడో పోచమ్మ తల్లో అంటూ కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం లంబాడిపల్లె గ్రామంలో యాదవ సంఘం అధ్యక్షుడు చందబోయిన సంపత్ యాదవ్ ఆధ్వర్యంలో ఆదివారం పోచమ్మ బోనాలను వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలు ప్రతి గడప నుండి నెత్తిన బోనం పెట్టుకొని డప్పు చప్పుళ్ళు, శివసత్తుల పూనకాల మధ్య గొర్రెపోతులు, కోడిపుంజులు తీసుకొని ఆలయం వద్దకు చేరుకొని పోచమ్మ తల్లికి నైవేద్యం సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారి ఆశీస్సులతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని, వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండాలని అమ్మవారిని వేడుకున్నారు. మండు టెండను సైతం లెక్క చేయకుండా పిల్ల జల్లాతో కలిసి ఆలయంలో మొక్కులు చెల్లించుకున్నారు. భవిష్యత్తులో యాదవ సంఘం సభ్యులం మరింత ఐక్యతతో మరింత పెద్ద ఎత్తున నిర్వహిస్తామని యాదవ్ కులస్తులు తెలిపారు. ఈ కార్యక్రమంలో యాదవ సంఘం అధ్యక్షులు చందబోయిన సంపత్ యాదవ్, నక్క ఓదెలు యాదవ్, చందబోయిన ఎల్లయ్య, చందబోయిన పరశురాములు, చందబోయిన శ్రీనివాస్, చందబోయిన రాజు, నక్క రాజేందర్, జీల రేవంత్, నక్క నాగరాజు, చందబోయిన బాలయ్య, వెంకయ్య, కారోబార్ చందబోయిన పరశురాములు, చందబోయిన కనకయ్య, చందబోయిన హరీష్, మండల నాగయ్య, జీల అనిల్, నక్క ఓదెలు, నక్క హరీష్, చందబోయిన నాగరాజు, చందబోయిన పవన్, కొమరయ్య, చందబోయిన రాజు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు పోచమ్మ తల్లి బోనాలు అద్దం పట్టేలా ఉన్నాయని, మహిళలు ఎంతో సంతోషంగా పాల్గొనడం అభినందనీయమని పేర్కొన్నారు.